Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు రీసెంట్గా నిన్న ప్రెస్ మీట్ పెట్టి pawan kalyan గారి గురించి కొన్ని అవాకులు చవాకులు పేలుతున్నారు. అది ఎలా ఉందనంటే, ముఖ్యంగా ఆయన మాట్లాడింది ఏంటంటే, Pawan Kalyanకి పవర్ లేదు, pawan kalyan నిద్రపోతున్నాడా, pawan kalyan కనీసం తల ఎత్తుకోలేకపోతున్నాడు, తల ఎత్తి అటవీ అధికారులు చెప్తున్న మాటలు, వాళ్ళ మీద జరిగిన దాడి గురించి వినలేకపోతున్నాడు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేకపోతున్నాడు అని చెప్పి కొన్ని అవాకులు చవాకులు పేలుతున్నారు. అసలు ఏం జరిగిందనంటే, రీసెంట్గా శ్రీశైలం ఎమ్మెల్యే అయిన బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈయన ఆయన అనుచరులు అక్కడ తాగి శ్రీశైలం టెంపుల్ పరిసర ప్రాంతాల్లో అక్కడ రోడ్డు మీద అక్కడ పెట్రోలింగ్కి వచ్చిన అటవీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దాడి చేశారు, కొంత దుర్భాషలాడారు, కొంత వాళ్ళని ఇబ్బంది పెట్టారని చెప్పి ఒక ఘటన అయితే జరిగింది. అది ఇప్పటికే కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొంత సంచలనంగా మారిందని మనకు తెలుసు. అయితే దాని మీద ఈ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు, ఆయన కూడా గతంలో ఒక మాజీ పోలీస్ అధికారి కాబట్టి ఆయన మాట్లాడుతూ వాళ్ళకి న్యాయం చేయాలి అనడంలో తప్పులేదు, కానీ pawan kalyan చేతకానాడు, pawan kalyan నిద్రపోతున్నాడా, pawan kalyan కనీసం తలెత్తి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నాడు, బుడ్డా రాజశేఖర్ రెడ్డి శ్రీశైలం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన మీద కనీసం యాక్షన్ తీసుకోలేకపోతున్నాడు, ఆయన్ని సస్పెండ్ చేయలేకపోతున్నాడు అని చెప్పి ఈయన అంటే మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు మాట్లాడుతున్నారు. ఇక్కడ ఆయన మాట్లాడే మాట ఎలా అంటే, ఈయనకి కనీసం ఎమ్మెల్యే ఎంపీ అయ్యే అర్హత అయితే అసలు లేదు. గతంలో ఈయనకి ఏదో అదృష్టవశాత్తు ఈయన కొన్ని అనివార్య కారణాల వల్ల ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ టికెట్ ఇచ్చి ఎంపీ చేశారు తప్పితే ఈయనకి రాజకీయంగా ఉన్న పరిణతి అనేది శూన్యం అనిపిస్తుంది. ఎందుకనంటే ఇక్కడ బుడ్డా రాజశేఖర్ రెడ్డి గారి మీద pawan kalyan యాక్షన్ తీసుకోలేడా, అటవీ శాఖ మంత్రిగా ఆయన ఉన్నాడు, అటవీ శాఖ అధికారుల మీద దాడి జరిగితే కనీసం యాక్షన్ తీసుకోలేడా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒక ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోవాల్సింది కేవలం ఒకే ఒక్కరు. రాష్ట్రంలో ఆ స్థాయి ఆ హక్కు అన్నది కేవలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అంతే తప్పితే pawan kalyan గారు అటవీ శాఖ అధికారి అయ్యి ఉండొచ్చు, కానీ ఒక ఎమ్మెల్యే మీద ఆయన సస్పెండ్ చేసేంత వరకు వెళ్ళే పరిస్థితి అయితే ఆ హక్కులు అధికారాలు అయితే ఆయనకి లేవు. ఆయనకున్న పరిమిత హక్కులు ఏవైతే ఉన్నాయో అక్కడ వరకు కూడా ఆయన ఆ విషయం మీద సీరియస్ అవ్వడం అయితే జరిగింది, యాక్షన్ తీసుకోవడం అయితే జరిగింది. కానీ ఎమ్మెల్యేని సస్పెండ్ చేయాలి, ఎమ్మెల్యేని తిట్టాలి, బహిరంగ క్షమాపణలు చెప్పాలి, ఇవన్నీ కూడా pawan kalyan గారికి సంబంధం లేని ఇష్యూ. ఇది ఇక్కడ బుడ్డా రాజశేఖర్ రెడ్డి గారు టీడీపీ పార్టీ ఎమ్మెల్యే కాబట్టి ఆ పార్టీ తరపు నుంచి టీడీపీ హైకమాండ్ చెప్పాలి, సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి.
అటవీ శాఖ అధికారులకి ముఖ్యంగా pawan kalyan గారు ఆయన స్టైల్లో ఆయన విన్నవించుకోవడం జరుగుద్ది, ఆయన స్టైల్లో ఆయన మాట్లాడడం జరుగుద్ది. కానీ దానికి సంబంధించిన రిపోర్ట్ అంతా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి pawan kalyan గారు తీసుకెళ్లారు. మరి ఏ విధంగా ఏం చేశారనేది చూడాలి. కానీ ఒక ఎమ్మెల్యేని సస్పెండ్ చేయడం అంటే చిన్న ఈజీ కాదు కదా. మరి గతంలో మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు ఏకంగా pawan kalyan గారి మీద ఎంత ఫైర్ అయిపోతున్నారు, అసలు పవన్ కళ్యాణ్కి పనితనం రాదు, pawan kalyan నిద్రపోతున్నాడు అని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నారు, pawan kalyan అసలు ఎందుకు పనికిరాడని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నారు కదా. మరి గత ఐదేళ్లు కూడా మీ ప్రభుత్వంలో ఎంతో మంది ప్రభుత్వ అధికారుల మీద మీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఈవెన్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో సహా ఎంతో మంది ప్రభుత్వ అధికారుల మీద దాడులు చేశారు, వాళ్ళని కొట్టారు, తిట్టారు, దుర్భాషలాడారు, ఎన్నో నీచాతి నీచమైన పనులు చేశారు. మరి ఆ రోజు ఇదే మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు తమ పార్టీకి సంబంధించిన నాయకుల గురించి ఎందుకు చెప్పలేదు? వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేయమనలేదు? పైగా ఇప్పుడు ఈయన వచ్చి pawan kalyan గారికి నీతులు చెప్తున్నారు కదా. ఈయన ఒక ఎంపీగా ఉన్నప్పుడు ఈయన ఒక మహిళతో వీడియో కాల్ మాట్లాడుతూ బట్టలు ఇప్పి కూడా తన ప్రైవేట్ పార్ట్స్ అన్ని కూడా చూపించడం జరిగింది. అంటే ఇది ఎంత దారుణమైన విషయం ఆలోచించండి. ఒక ప్రజాప్రతినిధిగా ఉండి, ఒక ఎంపీగా ఉండి ఆ వ్యక్తి ఒక మహిళతో వీడియో కాల్ మాట్లాడుతూ తన యొక్క ప్రైవేట్ పార్ట్ని ఆ మహిళకు చూపిస్తూ నుగుడు వీడియో కాల్ చేయడం జరిగింది. మరి అటువంటి వ్యక్తి వచ్చి ఈరోజు డిప్యూటీ సీఎం pawan kalyan గారి గారిని విమర్శించడం అనేది ఒక ఎత్తు అయితే, అందులో మళ్ళీ నిద్రపోతున్నాడా, పవర్ లేదు, పనికిరానోడు అని చెప్పి ఇటువంటి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ pawan kalyan గారి స్థాయి ఏంటి? ఆయన ముందు ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే కాబట్టి ఆయనకుండే హోదా ప్రకారంగా ఆయనకు ఒక ఐదు శాఖలు వచ్చినాయి కాబట్టి ఆ శాఖలకి ఆయన ఒక మంత్రిగా వ్యవహరించడం జరుగుద్ది. అంతే తప్పితే ఈయన ఒక ఎమ్మెల్యేగా ఉండి ఒక మంత్రిగా ఉండి ఈయన ఒక ఎమ్మెల్యేని సస్పెండ్ చేయడం అని అంటే రాజ్యాంగంలో ఎక్కడా కూడా అధికారికంగా కుదరదు. కేవలం ఒక ఎమ్మెల్యేని సస్పెండ్ చేయాలంటే అది ముఖ్యమంత్రి గారికో లేదంటే గవర్నర్ గారికో తప్పితే ఇతర వ్యక్తులకు ఎవరికి కూడా రాష్ట్రంలో హక్కులు అధికారాలు లేవు అనేది ముందు మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు తెలుసుకోవాలి. pawan kalyan గారి మీద నోరేసుకొని పడిపోతున్నారు కదా, గత ఐదేళ్లు కూడా మీరు ఎంత బాగా పనిచేశారు, మీ నియోజకవర్గానికి మీ పార్లమెంట్ అభివృద్ధికి ఎంతవరకు కూడా మీరు పనిచేశారు, మీ పార్టీలో ఉన్న నాయకులు ఎంత బాగా పనిచేశారు అనేది ఒక్కసారి బాగా గతానికి గుర్తు తెచ్చుకొని ఆలోచించి మాట్లాడితే మంచిది. బుడ్డా రాజశేఖర్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకోవాల్సింది, పార్టీ తరపున చర్యలు తీసుకోవాల్సింది చంద్రబాబు నాయుడు గారు, పార్టీ హైకమాండ్ మాత్రమే. అంతే తప్పితే pawan kalyan గారు మంత్రి అయితే మాత్రం ఆయన మీద చర్యలు తీసుకునే అధికారం, హక్కులు ఆయనకి కొంతవరకే ఉంటాయి తప్పితే సస్పెండ్ చేసేంత వరకు అయితే ఉండవు. కానీ ఆల్రెడీ ఈ విషయం అనేది సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళింది. బుడ్డా రాజశేఖర రెడ్డి గారిని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి చాలా గట్టిగా ఆయనకి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇటువంటివి మళ్ళీ రిపీట్ అయితే మాత్రం ఖచ్చితంగా సీరియస్గా యాక్షన్ ఉంటుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఏదేమైనా సరే pawan kalyan ఎక్కడ దొరుకుతాడా, ఎక్కడ కార్నర్ చేద్దాం అనే విధంగా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అందులోనూ ఇటువంటి మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు, ఇటువంటి గొప్ప గొప్ప వ్యక్తులందరూ వచ్చి pawan kalyan విమర్శించడం అనేది నూటికి నూరు పాళ్ళు కూడా వాళ్ళ గతాన్ని గుర్తు చేసుకుని మాట్లాడగలిగితే మంచిది. లేదు అని అంటే వాళ్లకున్న కొద్దిపాటి పరువు ఏదైతే ఉందో అది కూడా పోయే అవకాశం అయితే ఉంది.